హాయ్ అండి అందరికీ. మేము కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శించుకొని ఇంకా మేము తీసుకున్న రూమ్ దగ్గరికి వచ్చేసినామండి. ఇంకా అందరూ ఆకలితో ఉన్నారనేసి ఇంకా వంటలు స్టార్ట్ చేసింది మా అక్క ఉండి మా మరిది. ఇంకా వండే అంతలో ఇక పిల్లలు కొంచెం ఎక్కువ ఆకలి ఉందనేసి ఇక పిల్లలకి కొంచెం జ్యూస్ కూడా తెప్పించేసి తాగేస్తున్నాం. ఇంకా అందరూ తాగేస్తున్నాం జ్యూస్. ఇంకా మా రెండో అత్తయ్య అందరికీ పోస్తుందండి. ఇంకా చిట్టి తల్లితో ఆడుకుంటూ ఇంకా అందరం తాగేసినాం. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా మేము వంటలు అయితే పూర్తయిపోయినాయి. ఏమేమి వండాం చూద్దాం రండి. చికెన్ కర్రీ, వైట్ రైస్, చారు కూడా చేసుకున్నామండి కొంచెం. ఇంకా మా జనాభా ఎక్కువ ఉంది కాబట్టి చారు కూడా చేసేసుకున్నాం. ఇంకా వంటలు వడ్డించడానికి కూడా మేము అన్నీ సర్దేసుకుంటున్నామండి. ముందుగా అయితే చిన్న పిల్లలకు కూడా పెట్టేసినామండి. ముందైతే చిన్న పిల్లలే తినాలి, ఎందుకంటే ఫుల్ ఆకలితో ఉన్నారు. పెద్దోళ్ళు అయితే అటో ఇటో కొంచెం వాటర్ తాగైనా ఉంటారు కదండి. ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నారు. ఇంకా మార్నింగ్ అయితే మేము ఏం తినలేదు, డైరెక్ట్ ముందు కొండగట్టుకు వెళ్ళిపోయాం. లేచి బ్రష్లు వేసుకొని ముందు కొండగట్టుకు వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానాలు చేసేసి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం కదా. ఫుల్ ఆకలితో ఉన్నారు ఇంకా అందరూ. వచ్చిన తర్వాత ఇంక ఇలా మధ్యాహ్నం భోజనం అయిపోయిందని టూ థర్టీ అలా అయిపోయింది తినేసరికి అందరం. ఇంకా అందరికీ వడ్డేసి వడ్డిస్తున్నాం. ఇంకా నాకైతే చారు అప్పచెప్పినారండి, ఎందుకంటే ఇంతమంది హ్యాండిల్ చేయాలి కానీ నా ఎందుకు వడ్డించాలనిపించాలని చేసి మా అక్క మా అత్తయ్య వడ్డించినారు. ఇంకా నేనైతే చారు పోసినాను ఇలా. తర్వాత మా బావ వాళ్ళందరూ తినేసినారు. లాస్ట్లో నేను మా అక్క తింటున్నాం. మా మరిది మా కోసం వాటర్ పెట్టినాడు. చికెన్ కర్రీ ఫుల్ ఘాటు ఉందట, ఫుల్ కారం ఉందనేసి మా అక్క అయితే ఫుల్ వాటర్ తాగేస్తుంది. ఇంకా సుధా ఎంత కారం నువ్వు ఎలా తింటున్నావు అని అడుగుతుంది. నాకు మొదటి నుంచి కారం అలవాటు అంటే కాబట్టి నేను తినేస్తాను. మా అక్క వాళ్ళు కొంచెం తక్కువ తింటారు. ఇంకా ఇలా తినేసిన తర్వాత మా సామాన్ మొత్తం సర్దేసుకున్నాం. ఇంకా సర్దేసుకొని మేము ఊరికి బయలుదేరిపోయాం. ఇంకా ఊరికి బయలుదేరుతున్నామండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye.